సో ఇందిరమ్మ ఇల్లు పథకాలై మనం అప్లికేషన్ చేసుకున్నవి మనమే స్వయంగా తెలంగాణ గవర్నమెంట్ రూపొందించిన వెబ్సైట్లో అయితే మనం చెక్ చేసుకోవచ్చు. అది ఎలా ఏంటి అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. హలో అండి, అందరికీ నమస్తే, welcome to our channel. Nenu Mee Shruthi. So ఈరోజు చాలా ట్రెండింగ్ టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో చాలా మందికి అయితే కొన్ని డౌట్స్ అయితే వస్తున్నాయి కదా. ఇప్పుడు కొత్తగా మనకు 20 నుంచి 26 వరకు గ్రామ సభలు ఏర్పాటు చేయడం, కొత్తగా రేషన్ కార్డులు అప్లికేషన్స్ తీసుకోవడం, లేని వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు కూడా మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవడం, నేమ్స్ రాని వాళ్ళు ఇందిరమ్మ ఇల్లు పథకాలు పెట్టడం అవన్నీ జరుగుతున్నాయి కదా. సో ఇప్పుడు గ్రామ సభలలో కూడా కొత్తగా రేషన్ కార్డ్స్ రాని వాళ్ళకు, ఎప్పటి నుంచో రేషన్ కార్డ్స్ వెయిట్ చేస్తున్న వాళ్ళు, చాలాసార్లు దరఖాస్తులు పెట్టి పెట్టి రాని వాళ్ళు కూడా మళ్ళీ ఇప్పుడు కొత్తగా దరఖాస్తు అనేది చేసుకోవడం అయితే మళ్ళీ ఒక కొత్త అవకాశాన్ని మనకు ప్రభుత్వం అయితే ఇచ్చింది కదా. ఈరోజు అప్లికేషన్ చేసుకున్న వాళ్ళు, సో కొన్ని కొన్ని ఊళ్ళలో కొన్ని కొన్ని టైంలో ఉన్నాయి మనకు. కరీంనగర్లో, రామ్నగర్లో అయితే ఇప్పుడు 9 to 1 లోపు కంప్లీట్ చేశారు అప్లికేషన్స్. నేను కూడా ఇచ్చేసి వచ్చాను, నాది కూడా లేదు. ఇంకా కొన్ని కొన్ని పద్మనారు, మంకమ్మ తోట అట్లా కొన్ని నగర్స్కి కొన్ని టైమింగ్స్ అయితే కేటాయించడం జరిగింది కదా. సో ఇలా మనం అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు కూడా చెకింగ్ చేయడం అయితే జరుగుతుంది. దాంట్లో కొంతమంది నేమ్స్ వస్తున్నాయి, కొంతమంది రావట్లేదు. ఎందుకంటే మనం చాలాసార్లు అప్లికేషన్స్ అయితే పెట్టడం జరిగింది. ప్రజాపాలనలో పెట్టాం, నెక్స్ట్ ఇంకా కులగణనలో కూడా మళ్ళీ ఇంటికి వచ్చి మనకు క్లియర్గా సర్వే అయితే చేశారు. చాలామందికి ఇల్లు ఉన్నా లేకున్నా వచ్చిన వాళ్ళై వచ్చి మళ్ళీ ఫొటోస్ కూడా తీసుకోవడం అయితే జరిగింది.
సో కదా.
ఇందిరమ్మ ఇల్లు పథకాలై మనం అప్లికేషన్ చేసుకున్నవి మనమే స్వయంగా తెలంగాణ గవర్నమెంట్ రూపొందించిన వెబ్సైట్లో అయితే మనం చెక్ చేసుకోవచ్చు. అది ఎలా ఏంటి అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఇప్పుడు నేను ఇక్కడ రామ్నగర్లో కమిటీ హాల్లో ఏర్పాటు చేసిన గ్రామ సభలో నేను కూడా కొత్తగా అప్లికేషన్ ఫామ్ అయితే ఇచ్చేసి వచ్చాను రేషన్ కార్డ్ కోసం. అలాగే ఇందిరమ్మ ఇల్లు పథకానికి కూడా అప్లికేషన్ ఇచ్చాను. నా నేమ్ అయితే అక్కడ రాలేదు, ఎందుకంటే అక్కడ తీసుకునే వాళ్ళు మొబైల్లో చెక్ చేస్తున్నారు, ఆల్రెడీ ఫస్ట్ పెట్టుకున్న వాళ్ళే వస్తున్నాయా లేవా అని చెప్పి. సో నేను పెట్టుకున్న, మాకు కూడా ఇంటికి వచ్చి ఫోటో తీశారు, కానీ నాది అందులో రాలేదు. సో వాళ్ళు చూడకుండా మనమే స్వయంగా మన ఫోన్లో అయితే సెర్చ్ చేసుకోవచ్చు. సో దీనికోసం మనం ఏం చేయాలంటే, సో గూగుల్లోకి వెళ్ళి తెలంగాణ గవర్నమెంట్ టీఎస్ ఇందిరమ్మ ఇల్లు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ అని కొడితే వెబ్సైట్ మనకు వస్తుంది. సో నేను ఇక్కడ మీకు స్క్రీన్ ప్లే యాడ్ చేస్తాను, స్క్రీన్ రికార్డింగ్. మీరు క్లియర్గా వెబ్సైట్కి వెళ్ళి ఎలా చెక్ చేసుకోవాలో చూసుకోండి. టీఎస్ ఇందిరమ్మ ఇల్లు వెబ్సైట్ ఆఫ్ గవర్నమెంట్ తెలంగాణ అని కొట్టండి. కొడితే మనకు ఒక వెబ్సైట్ వస్తుంది గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణది. ఆ వెబ్సైట్కి వెళ్ళి నేను మీకు స్క్రీన్ రికార్డింగ్ చూపిస్తాను, క్లియర్గా అర్థమవుతుంది. సో దాంట్లో 3 డాట్స్ పైన క్లిక్ చేస్తే మనకు క్లియరెన్స్, అప్లికేషన్ సర్చ్ అన్నీ కనిపిస్తాయి మనకు. సో మనం ఇప్పుడు చెక్ చేసేది ఏంటంటే అప్లికేషన్ సర్చ్. ఆ 3 లైన్స్ పైన క్లిక్ చేస్తే అప్లికేషన్ సర్చ్లోకి వెళ్ళండి. అక్కడ మనకు మొబైల్ నెంబర్తో ఎంటర్ అవుతుంది, రేషన్ కార్డ్ నెంబర్తో ఎంటర్ అవుతుంది, ఇంకా ఆధార్ కార్డ్తో ఎంటర్ అవుతుంది. సో మీరు దేనితోటైనా లాగిన్ అవ్వచ్చు. సో ఫస్ట్ నేను మొబైల్ నెంబర్తో చెక్ చేస్తున్నా చూడండి. మాకు రేషన్ కార్డ్ లేదు కాబట్టి నేను మొబైల్ నెంబర్తో చూస్తున్నాను. సో దీంట్లో అయితే నా నేమ్ వచ్చింది. మొబైల్ నెంబర్తో కొట్టి మనం ఎంటర్ కొట్టగానే మన డీటెయిల్స్ వస్తాయి, వచ్చిందా లేదా అని చెప్పడానికి. సో నెక్స్ట్ ఇంకా ఆధార్ కార్డ్ నెంబర్, మొబైల్ నెంబర్తో రాలేదు అనుకోండి, ఆధార్ కార్డ్ నెంబర్తో మళ్ళీ ఒకసారి లాగిన్ అవ్వండి. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయగానే మళ్ళీ గోకి వెళ్తే మళ్ళీ మనం అప్లికేషన్ ఫామ్ అనేది మనకు కనిపిస్తుంది. సో నాకు మొబైల్ నెంబర్తో వచ్చింది, ఆధార్ కార్డ్ నెంబర్తో కూడా వచ్చింది. సో లిస్ట్ అయితే వచ్చింది. ఇంకా రేషన్ కార్డు ఉన్న వాళ్ళు కూడా రేషన్ కార్డుతో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. ఎందుకంటే రేషన్ కార్డులు ఉండి జాగా లేని వాళ్ళు కూడా ఉంటారు కదా, ఇల్లు లేని వాళ్ళు, వాళ్ళు రేషన్ కార్డు నెంబర్తో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. సో ఇలా మనం ఇందిరమ్మ ఇల్లు పథకం అయితే డైరెక్ట్ మన మొబైల్లోనే, మన స్మార్ట్ ఫోన్లోనే మనమే చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఈ వెబ్సైట్ అందుబాటులో ఉంది కనుక అందరినీ అడగడం ఇంకా వస్తుందా లేదా అన్న టెన్షన్ లేకుండా మంచిగా ఈజీగా ఈ వెబ్సైట్లో చెక్ చేసుకొని ఇంకా టెన్షన్ లేకుండా కూల్ అవ్వండి. ఎందుకంటే ఎన్నోసార్లు మనం అప్లికేషన్స్ పెడుతూనే ఉన్నాం, దరఖాస్తులు తీసుకుంటూనే ఉన్నారు, జిరాక్స్ ఎట్లయితే ఇంత అవుతూనే ఉన్నాయి, కానీ ఏది వచ్చింది లేదు, <laughs> పోయింది లేదు అన్నట్టు చాలాసార్లు అప్లికేషన్ పెడుతూనే ఉంటాం, జిరాక్స్లకి అవుతున్న డబ్బులు, కానీ అసలు ఎప్పుడు ఇచ్చింది లేదు. మరి ఈసారైనా వస్తుందో లేదో నాకు కూడా క్లారిటీ లేదు. ఎందుకంటే ఈ 90% ఇందులో వస్తే వస్తుందంట, ఈ వెబ్సైట్లో వస్తే, ఎందుకంటే ఫైనల్ లిస్ట్లో ఉంటుందంట. మళ్ళీ ఒకసారి ఈ 5 డేస్లో జరిగే ఈ గ్రామ సభలో జరిగే ఫైనల్ లిస్ట్ ఒకటి ఇస్తారు కదా, అందులో నేమ్ వస్తే అప్పుడు మనకు కన్ఫర్మ్గా రేషన్ కార్డు రావడం కానీ, ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అవ్వడం కానీ జరుగుతుంది. సో ఇందులో ఆల్మోస్ట్ ఈ వెబ్సైట్లో మన పేరు వచ్చిందంటే ఆల్మోస్ట్ వచ్చినట్టే, బట్ కన్ఫామా కాదా అనేది నాకు కొంచెం డౌట్గానే ఉంది. సో మ్యాక్సిమం వస్తుంది అని అనుకుంటున్నా వస్తుందని. సో రావచ్చు మేబీ, మనకు ఇప్పుడు ఇందులో ఉంది కదా అప్లికేషన్ అయితే. సో మీరు ఇంకా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మంచిగా చెక్ చేసుకొని మీరు ఉందా లేదా చెక్ చేసుకొని మీ ఇంటి దగ్గర ఏ నగర్లో అయితే ఈ గ్రామ సభ ఏర్పాటు చేస్తున్నారో, లేని వాళ్ళు కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకునే వాళ్ళు కూడా ఆ గ్రామ సభలకు వెళ్ళి మీ దరఖాస్తును అయితే ఇచ్చేయండి. దరఖాస్తుకి ఏం అవసరం లేదు. కొత్తగా రేషన్ కార్డు పెట్టుకునే వాళ్ళు రేషన్ కార్డ్ ఫామ్ అప్లికేషన్ది, ఆ అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసి ఎవరైతే ఇంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటారో, ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారో వాళ్ళందరి ఆధార్ కార్డులు దానికి అటాచ్ చేయడమే.
సేమ్ అలాగే ఇందిరమ్మ ఇల్లు పథకం కూడా ఒక దరఖాస్తు ఫామ్ ఉంటుంది. ఆ దరఖాస్తు ఫామ్ని ఫిలప్ చేసి మళ్ళీ ఆధార్ కార్డు జిరాక్స్ దానికి అప్లికేషన్కి ఫిలప్ చేస్తా అటాచ్ చేసి ఇవ్వడం అంతే. సో ప్రాసెస్ ఎక్కువగా అయితే ఏం లేదు. Aadhaar card, ration card forms, Indiramma ఇల్లు అంటే ఇల్లు ఫామ్స్ అలాంటివి నింపేసి ఇచ్చేయడమే. సో ఇది వాళ్ళ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నా. యూస్ఫుల్ అయితే మాత్రం తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. Thank you so much for watching. Thank you.